అందరికీ నమస్తే అండి. garikapatinarasimharao గారు దాదాపుగా ఒక 15 ఏళ్ళుగా ఈ పేరు తెలియని వ్యక్తులు అంటూ ఎవ్వరూ ఉండరు. ఆయన ప్రవచనకర్త, అవధాని, రచయిత, కవి, what not అన్నీ కూడా ఆయన. సో దేశ విదేశాల్లో ఎన్నో అవధానాలు నిర్వహించారు ఆయన. ఒక మహా సహస్రావధానంతో పాటు శతావధానం, దశావధానం, అష్టావధానాలు విపరీతంగా బీభత్సంగా నిర్వహించారు. సో అంటే విపరీతమైన పాండిత్యం ఆయన సొంతం. అవధానం నిర్వహించడం అంత ఈజీ కాదు, అంత ఆషామాషి వ్యవహారం కాదు. సో అటువంటి ఆయన మీద నేను ఒక 4-5 రోజుల కిందట ఒక పోస్ట్ చూశా. విపరీతమైన ఫేక్ ప్రచారాలు. నాకు అవి చూసినప్పుడే అనిపించింది, ఏంటి ఈయన మీద ఇలా ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు అని. సో ఈరోజు దాని మీద ఆయన టీం స్పందించిందనమాట. యాక్చువల్లీ ఆయన మీద జరుగుతున్న ప్రచారం ఏమిటంటే, ఆయన వందల కోట్ల ఆస్తులు సంపాదించాడని, కొంతమందిని కావాలని డిస్టర్బ్ చేస్తాడని, కొంతమందిని తన ప్రవచనాల్లో ఉదహరిస్తూ వాళ్ళని టార్గెట్ చేస్తాడని, అలా కొంతమందితో రాజకీయంగా స్నేహం చేస్తాడని, వాళ్ళకి ఇంటర్నల్గా వర్క్ చేస్తాడని, ఏవో రకరకాలుగా అంటే ఆయన మాటలో ఆయన ప్రవచనాలకు సంబంధించి లేనిపోని దురుద్దేశాలు ఆపాదిస్తూ అతనికి 2 పెళ్ళిళ్ళు అయ్యాయని, అతను ఇన్ని నీతి కబుర్లు చెప్తాడు, ఇలా చెప్తాడు, కానీ అతనికి 2 పెళ్ళిళ్ళు అయ్యాయి, సో మొదటి భార్యని వదిలే అది ఇది సో అండ్ సో చాలా తప్పుడు ఆరోపణలు చేశారు, ఫేక్ ప్రచారం చేశారు. సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది ఆ వీడియో. ఇదేంటి నేను గరికపాటి గారి మీద ఇటువంటి ప్రచారం జరుగుతుంది అంటే, ఆయన మీద ఇటువంటి ఎప్పుడు ఎటువంటి ఎలిగేషన్స్ లేవు కదా, ఏం ఆరోపణలు లేవు కదా, పెద్దగా వివాదాలు కూడా ఏమీ లేవు కదా అనుకున్నా. కాకపోతే ఆయన వివాదాలు లేనప్పటికీ ఆయన ప్రవచనాలు కొంతమందికి కొన్ని సందర్భాల్లో ఆపాదించవచ్చు. అవినీతికి వ్యతిరేకంగా ఆయన చెప్పిన, ఓటింగ్ సందర్భంలో ఆయన చెప్పిన, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన చెప్పిన ప్రవచనాలు, సూక్తులు మన రాజకీయ నాయకులకు అప్పుడప్పుడు ఒక్కొక్కరికి ఆపాదిస్తారనమాట. ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన వ్యతిరేకంగా చెప్తున్నట్టు ఎక్కువగా సోషల్ మీడియాలో ఉంటాయి. లక్షల కోట్లు సంపాదించి జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తిని గెలిపించారు అని ఆయన ఏదో చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే సంథింగ్ ఎడిటింగ్స్. అంటే ఆయనేమి ఇంటెన్షన్గా చెప్పడు, ఆయనకేమీ ఉద్దేశం ఉండదు, రాజకీయపరమైన ఉద్దేశం ఉండదు. కానీ ఎడిటింగ్స్, ఆయన చెప్పిన వాక్యాలను అక్కడ ఒక వాక్యం, అక్కడ ఒక వాక్యం, అక్కడ ఒక వాక్యం పట్టుకొచ్చి వాటన్నింటినీ కలిపి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఫ్రంట్ పెట్టి దాన్ని ఎడిట్ చేసేసరికి ఆయన వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేశాడేమో, ప్రవచనం చెప్పాడేమో అని కొంతమంది అనుకుంటారు. అలాగే ఒకానొక సందర్భంలో చిరంజీవి గారు ఈయన ఒక కార్యక్రమంలో పాల్గొంటే, చిరంజీవి గారు బయట సెలబ్రిటీ కదా, సో ఆయన అక్కడ కొంతమందితో ఫోటో దిగుతుంటే ఈయన డైరెక్ట్గానే ఆ ఫోటోలు ఆపేసి వస్తే నేను మొదలు పెడతాను అని చెప్పి ఆయన అన్నారు. సో దాంతో చిరంజీవి గారి ఫ్యాన్స్ కొంత హర్ట్ అయ్యారు ఆయన మీద. ఇట్లా ఆయన ఏంటంటే ముక్కుసూటితనం, నిరభ్యంతరం, నిర్మోహమాటం, ఎవరిని ఏమి అనాలన్నా, ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్నప్పుడు ఎవరిని మాత్రం లెక్క చేయాలి, ఎవరిని మాత్రం లెక్క చేస్తాడు ఆయన. కాబట్టి నిష్కర్షగా నిర్మోహమాటంగా ఆయన ఎవరున్నా ఎదురుగా ఎవరున్నా సరే తను చెప్పాల్సింది చెప్పేసే టైపు, తను అనుకున్నది చెప్పేసే టైపు. ఈ నేపథ్యంలోనే ఆయన మీద కొంత వ్యతిరేక ప్రచారం కూడా జరుగుద్ది, జరిగింది కూడా.
సో అందుకే ఇప్పుడు ఆయన మీద ఒక 4 రోజుల నుంచి ఒక ప్రచారం జరుగుతుంటే దాన్ని ఖండిస్తూ ఆయన టీం ఈరోజు ఒక సుదీర్ఘమైన ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దానిలో ఏముందంటే, కొందరు వ్యక్తులు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు తప్పుడు ప్రచారంతో గరికపాటి గౌరవానికి భంగం కలిగిస్తున్నారు. సదరు వ్యక్తులపై చట్ట ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకుంటాము, పరువు నష్టం దావాలు వేస్తాము అని పేర్కొన్నారు. వేరువేరు ఘటనల్లో ఎవరెవరికో ఆయన క్షమాపణలు చెప్పినట్టు ఆయన గౌరవానికి భంగం కలిగించేలా ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది. పారితోషికాలు, ఆస్తుల విషయంలో కూడా అసత్య ప్రచారం చేస్తున్నారని, అవన్నీ నిరాధారం, సత్యదూరం, తాము వీటిని ఖండిస్తున్నామని, తప్పుడు ప్రచారం చేస్తున్న యూట్యూబ్ ఛానళ్ళు వ్యక్తులపై పరువు నష్టం కేసులు వేస్తామని హెచ్చరించింది. వీరి దుష్ప్రవర్తనతో గరికపాటి కుటుంబ సభ్యులు, ఆయన అభిమానులు కలత చెందుతున్నారు అని గరికపాటి టీం తెలిపింది. సో ఆయనకు అఫీషియల్గా లేదు కానీ ఆయన టీం మాత్రం ఒక ప్రెస్ నోట్, సుదీర్ఘమైన ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేసింది. శ్రీ గరికపాటి అనే పేరుతో garikapatinarasimharao గారు ఒక అఫీషియల్ పేజ్ ఉంది, ట్విట్టర్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో ఉన్నట్టున్నాయి. పద్మశ్రీ పురస్కార గ్రహీత అయిన డాక్టర్ garikapatinarasimharao గారిపై ఇటీవల కొందరు వ్యక్తులు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు తప్పుడు ప్రచారం చేసి పరువు తీస్తున్నారు. ఈ దుష్ప్రచారం వారి కుటుంబ సభ్యులను, అభిమానులను తీవ్రంగా కలవరపెడుతోంది. వారు చేసిన ఆరోపణలన్నీ నిరాధారం. సో ఇవన్నీ చెప్తూ వీళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము అని చెప్పి చాలా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చారనమాట. సో ఎవరి మీద ఆయనకు పగ ఉంటుంది? మేబీ వైసీపీ వాళ్ళకు ఉంటే ఉండొచ్చేమో, ఎందుకంటే ఆయన చేసిన మాటలన్నీ కూడా వైసీపీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా టీడీపీ సోషల్ మీడియా ప్రమోట్ చేసింది బాగా. సో దాంతో మేబీ వైసీపీ వాళ్ళు నిజంగా గరికపాటి గారు ఏమన్నా వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేశారనే ఆలోచనలో భ్రమలో ఉండొచ్చు. కానీ ఆయనకేమీ పొలిటికల్ ఇంటెన్షన్స్ ఉండవు. ఆయన ఏమి రాజకీయాలు మాట్లాడే వ్యక్తి కాదు, రాజకీయాలకు సంబంధించిన వ్యక్తి కాదు, మహాపండితుడు ఆయన. సో అవధానం చేయడం అంటే అంత ఈజీ కాదు. ఎదురుగా 8 మంది పండితులను పెట్టుకొని వాళ్ళతో అవధానం నిర్వహించడమే గొప్ప అనుకుంటే ఆయన అష్టావధానాలు, దశావధానాలు, శతావధానాలు, మహాసహస్రావధానం కూడా చేసిన వ్యక్తి. సో ఆయనకు ఎందుకు రాజకీయాలు ఆపాదించడం, ఆయన మీద ఎందుకు దుష్ప్రచారాలు చేయడం? Thank you.